అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగు రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. కార్నర్ బిల్డింగ్ అన్నమాట. పడమర ఉత్తరం రెండు వైపులా కూడా సిమెంట్ రోడ్స్ అయితే ఉన్నాయి. డ్రైనేజీ కనెక్షన్ ఉంది. మంచి హౌస్, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి ఉంది. మీరు చూస్తున్నారు ఎలివేషను చాలా నీట్గా డిజైన్గా అయితే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఈ బిల్డింగ్కి మాత్రమే చెందుతుందండి. పక్కన వాళ్ళకి ఈ రోడ్డు అయితే ఉండదు. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు. ఇదైతే సందు అయితే ఇచ్చారు. ఎంట్రన్స్లో ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఇది మొత్తం కామన్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ హౌస్ అయితే సేల్కుంది. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ కేవలం 46 లక్షలు మాత్రమే, 46 ల్యాక్స్కే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ డిజైన్గా చేసినటువంటి హౌస్ మొత్తం 66 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ సెకండ్ బాత్రూమ్ కూడా చూస్తున్నారు మీరు. మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఇది. ఈ పక్కనే కిచెన్ అయితే ఉంటుంది. 46 లక్షలండి. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. పక్కా రిజిస్ట్రేషను. ఇది కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు, అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. ఇది దేవుని మందిరం. మొత్తం డీటెయిల్స్ అన్ని ఒకసారి మళ్ళీ చెప్తానండి. లొకేషన్ వచ్చి సింగ్నగర్. సింగ్నగర్ లొకేషన్లో 66 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. Single bedroom house. Cost అయితే కనుక 46 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది పడమర ఉత్తరం corner building. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.